ఏనా మనమేనా?
మనమే.
అవునవును. ఏనా పళ్ళు వరుస ఉన్నాయా?
రెండు నాలుగు పళ్ళు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి దిట్టంగా ఉన్నటువంటి, ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కాట అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు మంచి సైజు గల దూడలు. మీడియం సైజ్ అని చెప్పుకోవచ్చు. తీసుకున్నా కదా.
అయిపోయేది ఎద్దులు తెచ్చేయంగా.
ఏం చెప్పినా కాడి రేటు?
ఇవి 1.75 చెప్పాము.
1.75, 1,75,000. రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయా?
రెండు నాలుగు పళ్ళు.
సేద్యం పనులకు భరోసా బాగున్నాయనా?
వాళ్ళు ఇష్టం వచ్చిన కాడికి కట్ చేసుకున్నాం.
వచ్చి కట్టుకొని చూసినాక మాట్లాడంటావు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. అదే అదే అదే. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దూడలు ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ కూడా సేకరిద్దాం ఇప్పుడు మనము. నెంబర్ గోపాలనేదేనా? రైట్. ఫ్రెండ్స్ మరి వారికి ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంది, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. నెంబర్ వస్తుందా చెప్పు? రాదా? <laughs> పెడదామా?
వాడు పట్టుకొని ఉరకలాడి ఎక్కుతాడు వాడిని.
వాయపోతే సంతల్లా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంది, మరి ఇంట్రెస్ట్ వారి కోసం మరొకసారి కూడా చెప్తున్నా, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా జరిగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.